Cell Health reboot your body omega 3 oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
నమస్తే, welcome to healthy conversations with iDream. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు సృజన ప్రమోద్ గారు, ఇంటిగ్రేటెడ్ ఆంకాలజిస్ట్, అలాగే ఫంక్షనల్ మెడిసిన్ స్పెషలిస్ట్, అలాగే హోమియోపతి జనరల్ ఫిజిషియన్ కూడా. సో మ్యామ్ని అడిగి ఇప్పుడు చిన్న పిల్లల్లోనే చాలామందికి షుగర్ వస్తుంది, దీని గురించిన కొంత ఇన్ఫర్మేషన్ని, చాలా ఇంపార్టెంట్ విషయాన్ని మాట్లాడదాము, స్కిప్ చేయకుండా చూడండి. నమస్తే అండి.
నమస్తే అండి.
సో అంటే ఇప్పుడు పెద్దవాళ్ళలో ఎలా అయితే షుగర్స్ వస్తున్నాయో ఈక్వల్ అని చెప్పలేం, కానీ ఈ మధ్య పిల్లల్లో కూడా అంతే రేషియోలో షుగర్స్ వస్తున్నాయి. ఇందులో పేరెంట్స్ చేసే మిస్టేక్స్ ఏమైనా ఉంటాయా? కొంతమంది తెలియక కూడా చేస్తూ ఉంటారు. పిల్లలకి షుగర్ వచ్చాక చాలా బాధపడుతూ ఉంటారు, అయ్యో మాకు ముందే తెలుసుంటే జాగ్రత్త పడేవాళ్ళం కదా అని. అలాంటి వాళ్ళందరికీ మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
చైల్డ్ డయాబెటీస్ ఈ మధ్య కొంచెం ఎక్కువనైందని చెప్పాలి. ఎక్కువ లేకపోయినా అట్లీస్ట్ ముందు కంటే ఇప్పుడు కొంచెం పెరిగింది. ఫస్ట్ థింగ్ ఏంటంటే మా మేబీ జెనెటిక్ మేకప్, అంటే తండ్రి పేరెంట్స్లో, గ్రాండ్ పేరెంట్స్లో స్ట్రాంగ్ జీన్, డయాబెటిక్ జీన్ ఉన్నప్పుడు కూడా పిల్లలలో, చిన్న పిల్లల్లో కూడా ఇద్దరిలో,
ఇద్దరిలో ఇప్పుడు మదర్ అండ్ ఫాదర్కి ఇద్దరికి, లేదా వాళ్ళ పేరెంట్స్కి ఉన్నప్పుడు.
వాళ్ళ పేరెంట్స్కి ఉన్నప్పుడు, అండ్ తర్వాత అండ్ మేబీ హార్మోనల్ treatments, వాళ్ళు ఇన్ఫర్టిలిటీ ఉండి పిల్లల కోసం వాళ్ళు తీసుకునే హార్మోనల్ treatments వల్ల కూడా పిల్లలకి జెనెటిక్ డిజార్డర్స్ వచ్చే అవకాశం, అంటే లైక్ what ever, అంటే జెనెటిక్ మ్యుటేషన్స్లో కొంతమందికి ADHD, autism వస్తుంది, కొంతమందికి డయాబెటీస్, అట్లా కొన్ని కొన్ని కాజ్, కొంతమందికి థైరాయిడ్ వస్తుంది.
ఓకే.
So one of the reason అది కూడా ఉండొచ్చు. అండ్ సెకండ్ థింగ్, పుట్టేటప్పుడు ఏం ప్రాబ్లం లేదు, యాక్చువల్గా నార్మల్ చైల్డ్. బట్ వాళ్ళు పెరిగేటప్పుడు ఇది మంచిది ఇది మంచిదని all packed food, container food పెట్టడం. So that also leads later స్టేజెస్లో, అంటే at very young age so they may get diabetes.
okay.
అది కూడా మనం జాగ్రత్త పడాలి.
Okay.
So and too much of junk food, too much of packed foods and too much of plastic contamination, plastic బాక్సెస్లో పెట్టడము, ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే డయాబెటీస్ అనే కాదు, ఇవన్నీ వేరే రకమైన ప్రాబ్లమ్స్ కూడా తీసుకురావచ్చు.
ఓకే.
If they have వాళ్ళకు డయాబెటిక్ టెండెన్సీ లేదు, అంటే పేరెంట్స్ ఫెమిలియల్ టెండెన్సీ లేదు, వాళ్ళకి ఏం కాదు, రెసిస్ట్ చేస్తుంది వాళ్ళ జీన్, అంటే వాళ్ళ ఇమ్యూనిటీ రెసిస్ట్ చేస్తుంది. ఆల్రెడీ ఫ్యామిలీ టెండెన్సీ చాలా బాగుంది వాళ్ళ జీన్లో, ఈ చిన్న చిన్న చేంజెస్ కూడా ట్రిగ్గర్ చేసేస్తాయి అనమాట.
ఓకే.
సో అట్లాంటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి.
ఇప్పుడు ప్లాస్టిక్ యూస్ చేస్తే ఎట్లా షుగర్ వస్తుంది? ప్యాకెట్ ఫుడ్ తింటే ఎట్లా షుగర్ వస్తుంది?
ప్లాస్టిక్ ఫుడ్ వచ్చేసి కంటామినేషన్, ఆ కంటామినేషన్ వల్ల కూడా పొల్యూషన్ లోపల any mutation can happen.
okay.
So mutation అట్లా డయాబెటీస్ రావచ్చు. So it's not like direct relationship with the plastic and diabetes, కాకపోతే మేబీ ఇండైరెక్ట్ రిలేషన్షిప్ ఉండొచ్చు.
okay.
And packed foods, especially packed ఫుడ్స్లో ఏం జరుగుతుందంటే లాట్ ఆఫ్ షుగర్స్, ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. అంటే తినాలి అని అంటే అలా షుగర్ కానీ సాల్ట్ కానీ ఎక్కువ మోతాదులో ఉండాలి. అవసరమైన దానికంటే ఎక్కువ మోతాదులో ఉంటే ఎక్కువ రోజులు ప్రిజర్వ్ అవుతాయి, ప్లస్ టేస్టీగా ట్యాంగీగా ఉంటుంది కాబట్టి తినాలని ట్రై చేస్తారు. సో that also two, అది కార్బోహైడ్రేటే, that doesn't carry any calorie, అంటే దానికి ఏమి న్యూట్రిషన్ వాల్యూ ఉండదు, ఓన్లీ క్యాలరీస్ ఉంటాయి దాంట్లో. పిల్లలు లాట్ ఆఫ్ చిప్స్, అది ఆక్సిడైజ్డ్ ఫుడ్, అది ఆక్సిడైజ్డ్ ఫ్యాట్, సో ఈజీగా they end up with so many calories. And అప్పట్లాగా ఇప్పుడు పిల్లలకి యాక్టివిటీస్ లేవు, నో, తక్కువ యాక్టివిటీస్, జీరో అని చెప్పను కానీ బట్ లెస్ యాక్టివిటీస్.
లేవు. యెస్. అప్పుడేదో 10th క్లాసో లేకపోతే ఇంటర్మీడియేట్, బీటెక్కో, డిగ్రీయో వెళ్ళిన తర్వాత ఆటలాడడం మానేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి ఫ్రమ్ the LKG, UKG నుంచే మొత్తం ఇండోర్ గేమ్స్.
తక్కువ. సో ఏంటంటే ఇండోర్ గేమ్స్ ఉంటున్నాయి.
హ్మ్.
అండ్ మనం అనడం లేదు, పిల్లలు తప్పు కూడా కాదు, because parents doesn't have any time to take out, వాళ్ళకు లేదు.
హ్మ్.
So that's the reason also పిల్లలకి సెడెంటరీ లైఫ్ స్టైల్ అలవాటు అయిపోవటము, స్కూల్స్ కూడా కంపోజ్డ్ స్కూల్స్ ఉండటము, తక్కువ స్పేస్ స్కూల్స్ ఉండటము, అంటే no play grounds, proper play areas లేకపోవటము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది కూడా ఒక రీజన్. ఇవన్నీ కూడా అంటే డయాబెటీస్ అనేది ఒక్క రీజన్తో దీంతోనే వస్తుంది అని అనడానికి లేదు. ఎనీ క్రానిక్ డిసీజ్ అన్నీ కూడా there are so many reasons behind it.
హ్మ్. Okay.
వీటన్నిటి వల్ల వస్తటం. ఒకటి ఇది ఇష్టము అని చెప్పాడు బాబు, నాకు చాక్లెట్స్ ఇష్టము అని, ఇంకా ఇష్టం కాబట్టి ఫ్రీక్వెంట్గా అది ఇవ్వటం తప్పు.
హ్మ్. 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 హ్మ్.
ఇష్టమైనా సరే లిమిట్స్లో ఇవ్వాలి. So always in limits is good.
okay.
So అన్ని ఫుడ్స్ పెట్టాలి, అన్ని ఫుడ్ తింటూ ఇది కూడా తినాలి నువ్వు.
హ్మ్. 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 హ్మ్.
సో నీకు ఇష్టం కాబట్టి ఇది తిను, అంతేగాని ఇష్టం కాబట్టి అదే ఫుడ్. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇడ్లీ ఇష్టం, ఇడ్లీ నేను because he'll be lack of nutrients, he'll go with lack of nutrients, right?
Okay. Okay. హ్మ్. హ్మ్.
So అలా కాకుండా బ్యాలెన్స్ డైట్ మెయింటైన్ చేస్తూ వాళ్ళకి ఇష్టమైంది కూడా, వాళ్ళ క్రేవింగ్స్, పిల్లల క్రేవింగ్స్ కూడా మనం ఫుల్ఫిల్ చేయాలి, కానీ ఇన్ లిమిట్స్ అది.
హ్మ్. హ్మ్. ఓకే. సో, బ్యాలెన్స్‌డ్ డైట్ అనేది ఇప్పుడు అందరి దగ్గర వింటున్నాము. సమ్ న్యూట్రిషనిస్ట్‌లు గాని అందరూ చెప్తున్నారు.
అవును, ఎస్.
అసలు బ్యాలెన్స్‌డ్ డైట్ అంటే ఏంటి? మన ప్లేట్‌లో ఏముండాలి వన్ డేలో?
బ్యాలెన్స్డ్ డైట్కి చాలా డెఫినేషన్స్ వస్తాయండి.
హ్మ్.
అంటే ఒక్కొక్కరికి ఒక బ్యాలెన్స్డ్ డైట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం డయాబెటీస్ గురించి మాట్లాడుకుంటాం కాబట్టి డయాబెటిక్ సంబంధించిన బ్యాలెన్స్డ్ డైట్ వేరు, నార్మల్ మ్యాన్కి సంబంధించిన బ్యాలెన్స్డ్ డైట్ వేరు, థైరాయిడ్కి బ్యాలెన్స్డ్ డైట్ వేరు, నార్మల్ మ్యాన్కి బ్యాలెన్స్డ్ డైట్ వేరు, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్కి బ్యాలెన్స్డ్ డైట్ వేరు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హుహుహు.
So balance diet have different versions.
okay. హ్మ్. హ్మ్.
So ఇప్పుడు మనం డయాబెటీస్ గురించి మాట్లాడుకుంటే diabetes balance, because it's huge and humongous topic.
Yes. Yes.
So ఇప్పుడు మనం డయాబెటీస్ గురించి మాట్లాడుకుంటే డయాబెటిక్స్ ప్లేట్లో లాట్ ఆఫ్ ఫైబర్ ఉండాలి, ప్రోటీన్ ఉండాలి, అండ్ లాస్ట్ ఆప్షన్ కార్బ్స్ ఉండాలి.
హ్మ్. కార్బ్సా? హ్మ్.
అండ్ ఈటింగ్ ప్రాసెస్ కూడా actually see there are so many studies where it shows మనం తినే పద్ధతిలో కూడా షుగర్ స్పైక్స్ ఉంటాయన్నమాట.
హ్మ్.
So first we need to have fiber and then we need to have proteins and fats.
హ్మ్. హ్మ్. హ్మ్.
Last should be carbohydrates. అంటే మనం తినే డెజర్ట్స్ లాస్ట్ ఉండాలి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
జనరల్గా మనకేంటంటే ఫస్ట్ ఒక స్వీట్తో స్టార్ట్ చేసి తర్వాత కదా, that's not in scenario.
హ్మ్.
So ఇప్పుడు స్టార్ట్ చేయాల్సిన right eating process, eating scenario ఏంటంటే ఫస్ట్ ఫైబర్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే lot of mixed vegetable like ఏమంటాం లైక్ ఆనియన్స్, కీరా, carrots, salads, veg salad, a good bowl of veg salad, it's very good.
salads లాగా. okay. హ్మ్. హ్మ్. హ్మ్.
Added with some peanuts add చేసి క్రంచీ థింగ్ కోసం కొన్ని నట్స్, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయొచ్చు.
హ్మ్.
ఒక కప్ ఆఫ్ సలాడ్ తీసుకున్న తర్వాత then go for a protein.
హ్మ్. హ్మ్.
అంటే అలా మనం తినలేము నిజానికి, ఫారినర్స్కి పాసిబుల్ అవుతుంది because they eat everything in a different pattern.
హ్మ్. ఆ! అసలు మన చార్ట్‌లోనే లేదు అలాంటిది. ఎందుకంటే మనకి ఎంతసేపు కొంచెం రైస్ పెట్టుకొని కర్రీ, పెరుగుతో.
లేదు. సో then ఇప్పుడు ఇలా చేయొచ్చు మనం, యాడ్ విత్ సంథింగ్, అంటే ఇలా ఈ సలాడ్, గ్రీన్ సలాడ్లోకి add some protein, like ఏంటంటారు బాయిల్డ్ Chickpeas, boiled chickpeas or lentils, green gram, boiled green gram, boiled ground nuts.
హ్మ్. okay. హ్మ్. హ్మ్. హ్మ్.
So ఇవన్నీ added some carbohydrates and proteins.
హ్మ్.
అవన్నీ వేసేసుకొని ఈ సలాడ్తో పాటే తినేచ్చు. So fiber and protein have gone.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కార్బోహైడ్రేట్ పార్ట్. ఇప్పుడు మనం less rice with lot of curry, అంటే అది వెజిటబుల్ కర్రీ కావచ్చు, green leafy vegetables, normal vegetables, non veg ఏదైనా సరే కర్రీ అమౌంట్ ఎక్కువ.
హ్మ్. హ్మ్.
కర్రీ అమౌంట్ అంటే గ్రేవీ అని నా ఉద్దేశం కాదు, క్వాంటిటీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మునక్కాయ కూర ఎక్కువ మునక్కాయలు తీసుకోవాలి, నాన్ వెజ్ తీసుకున్నాం ఎక్కువ నాన్ వెజ్ తీసుకోవాలి, గ్రేవీతో కాదు, ప్రాపర్ కంటెంట్ ఎక్కువ ఉండాలి.
హ్మ్.
అండ్ లెస్ కంపారిటివ్గా కొంచెం లెస్ రైస్ తీసుకోవాలి.
ఓకే. హ్మ్.
And end up with butter milk, that is very good for digestion.
హ్మ్.
Butter మిల్క్తో ఎండ్ చేయటం.
హ్మ్.
ఇప్పుడు రైస్ పార్ట్కి వస్తే రైస్ కూడా మనం సౌత్ ఇండియన్స్ are very, అంటే కొంతమంది చెప్తారు అసలు రైస్ తినకపోతే నాకు భోజనం చేసినట్టు కూడా ఉండదండి.
హ్మ్. హ్మ్.
That's very true, because even I'm a South Indian.
హ్మ్.
అప్పుడు ఏం చేయాలి, రైస్ని మనం గంజి వార్చుకోవాలి. గంజి వార్చుకోవటం వల్ల 50% of their glycemic index తగ్గిపోతుంది.
హ్మ్.
అండ్ then ఏం జరుగుతుంది, గంజి వార్చిన తర్వాత add some ghee to it.
హ్మ్. హ్మ్. Okay.
5 ml to 7 ml of ghee adds glycemic ఇండెక్స్ని కంట్రోల్ చేస్తుంది.
హ్మ్. మీరు
సో రైస్కి మనము గీ యాడ్ చేసుకోవాలి కొంచెము, అండ్ గంజి వార్చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇంకా బెస్ట్ ఏంటంటే ఇంకొక
గంజి వార్చుకోవాలంటున్నారు మ్యామ్. ఇప్పుడు మనం తినేదే పాలిష్డ్ రైస్ కదా! మళ్ళీ అందులో నుంచి మళ్ళీ మనం గంజి వార్చేస్తే అసలేమన్నా
యాక్చువల్గా పాలిష్ రైస్లో ఏమి కొంచెం మినిమం పాలిష్ రైస్లోనే వైటమిన్ బి ఉంటుంది, because outer layer of the grain contains vitamin B.
హ్మ్. Okay.
So already మనం పాలిష్ తీసుకుంటున్నాం, ఇంకా దాంట్లో ఏం లేదు.
హ్మ్.
మీరు గంజి వార్చినా వార్చకపోయినా నథింగ్.
ఆ! వార్చకపోయినా ఏముండదు కదా! హ్మ్.
న్యూట్రిషన్ వైజ్ ఏం పెద్ద డిఫరెన్స్ ఉండదు, but starch wise, carbohydrate content wise మాత్రం చాలా చేంజ్ వస్తుంది.
హ్మ్. హుహు. ఆహా!
గంజి వార్చేస్తే 50% దాని కంటెంట్ తగ్గిపోయినట్టే.
ఓకే. ఇది నిజంగా హెల్తీయా? ఇట్లానే తినాలా? మనం గంజి వార్చుకొని తినాలా? ఏ రైస్ అయినా గూడా?
For diabetes I suggest గంజి వార్చుకుని తినడం మంచిది.
okay. అందరికి అవసరం లేదు డయాబెటిస్ వాళ్ళు.
అందరు కూడా ఇప్పుడు ఎవరు అందరి ఫుడ్ హ్యాబిట్స్ అలానే ఉంటున్నాయి కదా, తక్కువ యాక్టివిటీ, లెస్ ఆఫ్ యాక్టివిటీ, అంటే మొటిలిటీ అసలు లేదు, ఫిజికల్ యాక్టివిటీ చాలా తక్కువ, అంటే unless we go for outing or hiking వెళ్తే తప్ప.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
So better it's go for to take less calories from rice.
Okay. Okay.
అందరూ గంజి వార్చుకొని తినడమే మంచిది.
హ్మ్. హ్మ్.
అది.
బట్ ఎవరైనా గానీ ఇప్పుడు మనం గూడా కొంచెం కొంచెం చేంజెస్ చేసుకుంటూ మీరు చెప్పినట్టుగా first కొంచెం Salad, తర్వాత ప్రోటీను, లాస్ట్‌లో కొంచెం కార్బ్.
Yes, very true, very true.
ఇప్పుడు అన్నం తినలేము అనుకునే వాళ్ళు కొంచెం రైస్ పెట్టుకొని ఈ క్వాంటిటీస్ పెంచుకోవాలి.
Carbohydrates
ప్రోటీన్ గానీ ఆ!
పెంచుకోవాలి. Yes, see if you start you doing like this, you love to eat it, because ఇలా తినడం వల్ల చాలా తక్కువ క్వాంటిటీ రైస్ తీసుకుంటాము and you will be energetic.
హ్మ్. హ్మ్. Okay.
ఈ తర్వాత నిద్ర భోంచేసాక నిద్ర వచ్చేస్తుంది అన్నంత మత్తు కూడా ఎక్కదు, because మనం లెస్ కార్బోహైడ్రేట్స్ తీసుకున్నాం కాబట్టి ఇన్సులిన్ స్పైక్ అవ్వదు.
హ్మ్.
సో ఆ మగతగా కూడా ఉండదు, అంటే ఆ స్లగ్గిష్నెస్ కూడా ఉండదు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
వన్స్ you enjoy, అంటే దీని రిజల్ట్స్ ఎంజాయ్ చేశాక you love to eat like this.
అవునా? ఓకే.
నార్మల్గా కొన్ని రీల్స్ చూస్తుంటే ఇప్పుడు ఈ చైనీస్ ఫుడ్ ఉంటుంది కదా, ఒకటే ప్లేట్లో కొంచెం మీట్, కొంచెం ప్రాన్స్, కొంచెం ఎగ్, కొంచెం వెజిటేబుల్స్ ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. జనరల్గా అయితే ఒక పర్సన్కి లేదా ఒక్కడే ఎప్పుడో చేయడానికి అవుతుంది, కానీ ఇంట్లో ఉన్న అందరికీ కూడా ఇట్లా చేయాలంటే మనకి పాసిబుల్ అవ్వదు. ఏదైనా ఆల్టర్నేట్ ఉందా ఇలా ఇట్లా చేసుకోవడానికి? అంటే ఒక కంప్లీట్ మీల్, కార్బ్స్, ప్రోటీన్ ఇవన్నీ.
That's what I'm saying. ఇప్పుడు మనం చెప్పా కదా, ఇప్పుడు మనం రైతా పెట్టేసుకోవటము అండ్ ఖచ్చితంగా ఎవ్రీ డే ఒక ప్రోటీన్, ఐదర్ రాజ్మా తీసుకోవచ్చు, green gram, boiled green gram తీసుకోవచ్చు, శనగలు తీసుకోవచ్చు, ఇవన్నీ కూడా ప్రోటీన్స్, ప్లాంట్ ప్రోటీన్ ఇదంతా. పన్నీర్ తీసుకో. And mushrooms are loaded. It's very soft protein, easily digestible protein which contains very good nutrients. Mushrooms are the very super food on the earth అని చెప్పొచ్చు మనం. సో మష్రూమ్స్ తీసుకోవచ్చు అండ్ not non veg తీసుకోవచ్చు. సో ఇవన్నీ అంటే రెగ్యులర్గా మనం we need to have health. ఎక్కడో డబ్బులు సాఫ్ట్ ఫుడ్స్కి, తర్వాత సాఫ్ట్ డ్రింక్స్కి పెట్టే మనీని మనం ఇక్కడ we need to have this అన్నీ పెట్టేసుకొని then it's all about portion control లాగా ఇవన్నీ పెట్టేసుకొని తింటే you can have it.
Tummy ఫుల్గా కూడా ఉంటుంది, అవి కొంచెం కొంచెం.
అవి కొంచెం తిన్నా టమ్మీ ఫుల్ ఉంటుంది. The best thing is will have good energy with less heaviness అనమాట. అంటే ఎనర్జీ లెవెల్స్ చాలా బాగుంటాయి, ఈజీగా ఉంటారు, లైట్ వెయిట్ అనిపిస్తుంది అనమాట.
ఓకే, సో ఈ టిప్స్ అనేవి పాటించండి. పేరెంట్స్ అయినా కానీ సమ్ షుగర్ పిల్లల్లో వస్తుందేమో అని డౌట్ ఉన్నా వచ్చినా కానీ ఇట్లా ఒక మంచి కంప్లీట్ డైట్ని వాళ్ళకి ఇవ్వండి. కొన్ని రోజులు ఇచ్చిన తర్వాత మేబీ వీళ్ళని కూడా మనం రివర్స్ చేసుకోవడం అవుతుందమ్మా పిల్లల్లో?
టైప్ 1 డయాబెటీస్ కొంచెం టఫ్, కాకపోతే we can maintain maximum వాళ్ళకి మనం బెనిఫిట్ ఇవ్వచ్చు అనమాట. It's not like completely చాలా ఇన్సులిన్ లెవెల్స్ వరకు వెళ్ళకుండా తక్కువ ఇన్సులిన్ లెవెల్స్ వరకు మనం కంట్రోల్ చేయొచ్చు.
ఓకే, సో ఇదన్నమాట. అంటే మంచిగా తినండి, హెల్తీగా తినండి, వీలైతే కొంచెం ఎక్సర్సైజ్ కూడా చేయండి, టైంకి పడుకోండి. ఇవన్నీ కూడా ఇంక్లూడ్ చేసుకుంటే you are in safe zone. Thank you ma'am.
Thank you so much అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.